జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం పెనుకొండ శివారులో ఉన్నటువంటి శ్రీరాములయ్య కాలనీలో ఉన్నాము. ఇక్కడ నాగలకట్ట చాలా పురాతనమైనది. దాదాపుగా కృష్ణదేవరాయల కాలం నుంచి ఈ నాగలకట్టకు మన హిందువులు పూజించడం జరుగుతుంది. చిన్న చిన్న రాళ్ళు పెట్టి పూజించుకునే వాళ్ళు. ఇప్పుడు అందరూ కలిసి, కాలనీ వాళ్ళందరూ కలిసి కొంచెం నాగులకట్ట బాగా చేసుకున్నారు. ఈ నాగలకట్టలో కొంచెం ఇప్పుడు నాగులు అవసరం పడతాయి. ఎవరైనా సహాయం చేయు దాతలు ఈ నాగుల చెట్టు సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత ఈ నాగలకట్ట వెనక భాగము అక్కడ ఖాళీ స్థలం ఉంది. అక్కడ ఈ ముస్లిమ్స్ అక్కడ మసీద్ కట్టాలని కబ్జా చేయడం జరుగుతుంది. మన హిందువులందరూ కలిసి అక్కడ నిలబెట్టి అక్కడ ఒక ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఒక ఆంజనేయ స్వామి వారిని కూడా దానం చేయాలని కోరుచున్నాము. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్కి అర్పిస్తున్నాము. ఖచ్చితంగా ఇక్కడ మీరు ఈ సహాయం అందించాలా. జై శ్రీరామ్.